నమస్తే, welcome to K six చర్చ కార్యక్రమం. ఈరోజు మన స్టూడియోలో నవత డెంటల్ హాస్పిటల్ నుంచి ప్రముఖ దంత వైద్య నిపుణులు డాక్టర్ ప్రతాప్ కుమార్ గారు ఉన్నారు. ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినబడుతున్నటువంటి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ఎందుకు అవసరం, ఎప్పుడు చేయించుకోవాలి, దీని సక్సెస్ సక్సెస్ రేట్ ఎలా ఉంటుంది అనేది డాక్టర్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు. సార్, అసలు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది ఏంటి, అసలు ఎన్నిసార్లు, అసలు ఎందుకు చేయించుకోవాలి, ఎప్పుడు అవసరం అవుతుంది?
ముందుగా కే సిక్స్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మన డెంటల్ ప్రాక్టీస్ గత ఇరవై సంవత్సరాలకి ఇప్పుడు కంపేర్ చేస్తే ఎంతో అడ్వాన్స్ స్టేజ్లో ఉంది, ఎంతో ముందుకెళ్ళింది. అట్లానే మన సైన్స్ అండ్ టెక్నాలజీలో మెడికల్ ఫీల్డ్లో ఎంతో కొత్త కొత్తమైనటువంటి ట్రీట్మెంట్స్ కానీ, టెక్నాలజీ కానీ, పరికరాలు కానీ అందుబాటులోకి వస్తున్నాయి. సో ముందు కాలంలో ఏంటంటే మనం డెంటల్ డాక్టర్ దగ్గరికి పోతే పన్ను నొప్పి ఉందంటే వెంటనే పన్ను తీసేస్తుండే. దానికి తగ్గ అంటే అది కాకుండా వేరే ట్రీట్మెంట్ ఆప్షన్స్ లేవు. పంటి నొప్పి వస్తే పన్ను తీసేస్తుండే. కాబట్టి ఇప్పటి కాలంలో కూడా చాలామంది అదే భయంతో డెంటల్ సర్జన్ దగ్గరికి డెంటల్ ట్రీట్మెంట్స్ కొరకు భయపడుతుంటారు. ఎందుకంటే డాక్టర్ దగ్గరికి పోగానే పన్ను తీసేస్తారని. కానీ పన్ను కాపాడడానికి ఒక అవకాశం ఏదైతుందో అది ఈ రూట్ కెనాల్ చికిత్స ద్వారా ఇప్పుడు మనకు అందుబాటులో ఉంది. అయితే ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కూడా నేను ఎండిఎస్ రూట్ కెనాల్ స్పెషాలిటీ చేశాను ఉస్మానియా డెంటల్ కాలేజ్లో. నా ఎండిఎస్ అయిపోయే ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. సో ట్వంటీ ఎయిట్ ఇయర్స్ కిందనే ఆ స్పెషాలిటీలో నేను ఎండిఎస్ చేశాను రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్లో. సో ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ అనేది ఏంటంటే పంటికి ఏదైనా కారణంతో దెబ్బతాకి కానీ, లేదంటే పుప్పి పన్ను కానీ, లేదంటే పన్ను అరిగిపోయి కానీ, లేదంటే పన్నుకి చిగుర్ల వ్యాధి వల్ల కానీ ఇన్ఫెక్షన్ అనేది పంటి పైన పొర అంటే ఎనామిల్ లేదంటే మధ్యలో పొర డెంటిన్ కాకుండా పంటి లోపల నరానికి అంటే పంటి లోపల పల్ప్ అనే పదార్థం ఉంటుంది. పంటి లోపల రక్త ప్రసరణ ఉండే స్థలానికి ఒకవేళ ఇన్ఫెక్షన్ పోతే దాన్ని కాపాడడానికి ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ అనేది చేస్తారు. అంటే పన్ను అట్లనే ఉంచి పన్ను తీయకుండా దాన్ని లోపల నుంచి ఇన్ఫెక్షన్ తీసేసి ఆ పన్నుని మళ్ళీ ఎప్పట్లాగే పని చేసేటట్టు ఆ పన్నుని కాపాడే అవకాశం అనేది ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా ఇప్పుడు మనకి అందుబాటులో ఉంది.
సో ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ఎందుకు చేస్తారు అంటే, కొందరికి దెబ్బ తాకి పన్ను కలర్ చేంజ్ అయ్యి పంటి పైన చిగురు వాపు వస్తే, లేదంటే పుప్పి పన్ను మొదటి దశలో రెండో దశలో కాకుండా పంటి లోపల నరం దాకా పోయినప్పుడు, లేదంటే ఇన్ఫెక్షన్ అనేది కింద పంటి కింద ఎముక లోపలికి పోయినప్పుడు, లేదంటే కొంతమంది పళ్ళు బాగా అరగదీసి బాగా ఎక్కువగా బ్రష్ చేసి పన్ను అరిగిపోయి లోపల నరం దాకా పోయినప్పుడు, లేదంటే మనం ఏజ్తో పాటు పళ్ళు అరిగిపోయి పన్ను లోపల నరం ఎక్స్పోజ్ అయినప్పుడు, ఇట్లాంటి కారణాలు ఉన్నప్పుడు ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది చేస్తారు.
సార్, ఈ ట్రీట్మెంట్ చేయించుకున్న చేయించుకోవాలి అనుకునేవారు ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి?
ముఖ్యంగా ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది ఒక beauty of the root canal treatment ఏంటంటే ఇది ఎవరికైనా చేయొచ్చు. ఇప్పుడు కొన్నిసార్లు మనం పన్ను తీయాలంటే దానికి ఇప్పుడు సిస్టమిక్ డిజార్డర్స్ ఉంటాయి, బ్లడ్ షుగర్స్ కానీ, లేదంటే హార్ట్ ప్రాబ్లం కానీ, లేదంటే ఇంకేదన్నా కార్డియాక్ ప్రాబ్లం కానీ, హైపర్ టెన్షన్ కానీ, ప్రెగ్నెన్సీ కానీ, ఇట్లాంటి కండిషన్స్లో పన్ను తీయాలంటే మనం కావాల్సినటువంటి పరీక్షలు, రక్తం పరీక్షలు కానీ, లేదంటే కొన్ని మెడికేషన్స్ ఆపడం కానీ, లేదంటే సంబంధించిన డాక్టర్ని సలహా తీసుకోవడం కానీ, ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకోవడం కంపల్సరీ ఎప్పుడు పన్ను తీయాలి అనేటప్పుడు. కానీ ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ చేయడానికి మనం పన్ను తీయట్లేదు కాబట్టి అంత ఎక్కువగా బ్లడ్ టెస్టులు తర్వాత డాక్టర్ యొక్క ఒపీనియన్ అడిగే అంత అవసరం లేదు. మనం డైరెక్ట్గా పేషెంట్కి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఒకసారి కొన్నిసార్లు మట్టుకే ఒకవేళ బ్లడ్ షుగర్ లెవెల్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, post lunch blood sugar levels three fifty, four hundred, four fifty ఉన్నాయి, అట్లాంటి కండిషన్స్లో మట్టుకి మనం చేయం. కానీ నార్మల్ కండిషన్స్లో పేషెంట్కి షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, హార్ట్ ప్రాబ్లం ఉన్నా, ఇంకేదన్నా కిడ్నీ ప్రాబ్లం ఉన్నా మనం ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ నిరభ్యంతరంగా చేసుకోవచ్చు.
ఓకే సార్, ఈ ట్రీట్మెంట్ తర్వాత క్యాప్ వేయించుకోవడం అనేది కంపల్సరీ అవసరమా?
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనం పంటి లోపల ఏదైతే గుజ్జు ఉంటుందో పంటి లోపల నరం అనేది తీసేయడం జరుగుతుంది. దాని స్థానంలో మనము కొన్ని పదార్థాలని మళ్ళీ ఇన్ఫెక్షన్ రాకుండా ఆ కెనాల్స్ లోపల మనం ఫిల్ చేస్తాము. దాన్ని రూట్ కెనాల్ ఫిల్లింగ్ అంటారు. ఈ రూట్ కెనాల్ ఫిల్లింగ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ పంటి లోపల రీఇన్ఫెక్షన్ అనేది రాకుండా మనం జరగ కాపాడుకోవడం జరుగుతుంది. సో ఏమవుతుందంటే పంటికి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసినప్పుడు దానికి హైడ్రేటెడ్ కాంటెంట్ అంటే దాని యొక్క water content of the tooth అనేది తగ్గిపోయి ఆ పన్ను కొంచెం బ్రిటిల్గా అవుతుంది. కాబట్టి మనకు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత దవడ పళ్ళకైతే కంపల్సరీ క్యాప్స్ వేయించుకోవాలి. కానీ ముందటి పళ్ళకి కంపల్సరీ కాదు.
ఒకవేళ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కంటే ముందు ఆ పన్ను కలర్ మారినా, లేదంటే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అయినాక కొన్ని సంవత్సరాలకి ముందటి పళ్ళు కలర్ మారినా, లేదంటే పన్ను బ్రేక్ అయింది ఉంటే మట్టుకే మనం ముందు పళ్ళకి క్యాప్ ఇస్తాం. కానీ దవడ పళ్ళకి మట్టుకి రూట్ కెనాల్ చేసిన తర్వాత క్యాప్ వేయించుకుంటే అది ఎక్కువ సంవత్సరాలు మనకి ఆగడం జరుగుతుంది. అంటే లైఫ్ ఎక్కువ పెరుగుతుంది పన్నుది.
ఓకే సార్, ఈ ట్రీట్మెంట్ చేయించుకోవడం అనేది ఎందుకు అవసరం? దాదాపు ఎంత సమయం పడుతుంది సార్ ఇది చేయడానికి?
మామూలుగా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ఇప్పుడు ఆర్థోడాక్స్ మెథడ్స్లో అంటే ట్రెడిషనల్ మెథడ్స్లో అయితే రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ మనం రెండు లేదా మూడు సిట్టింగ్స్లో చేస్తాము. అంటే పంటికి ముందు ఫస్ట్ టైం వచ్చినప్పుడు మనము నొప్పి కాకుండా ఆ పన్నుకి లోకల్ అనెస్థీషియా ఇచ్చి, ఒకవేళ అవసరం ఉంటే లోకల్ అనెస్థీషియా ఇచ్చి అప్పుడు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. అదే అదే సమయంలో ఆ పన్ను లోపల కెనాల్స్ని లెంత్ డిటర్మినేషన్ కొరకు ఒక ఎక్స్రే తీయడం జరుగుతుంది. తర్వాత సిట్టింగ్లో maybe after two or three days పేషెంట్ని మళ్ళీ రీకాల్ చేసి నొప్పి లేకుంటే ఆ సిట్టింగ్లోనే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. అంటే టూ సిట్టింగ్స్లో మరీ ఇన్ఫెక్షన్ ఎక్కువగా ఉంది, పేషెంట్కి నొప్పి తగ్గట్లేదు అంటే అప్పుడు థర్డ్ సిట్టింగ్లో ఫిల్లింగ్ అనేది చేయడం జరుగుతుంది. కానీ ఈ మధ్యకాలంలో సింగిల్ విజిట్ ఎండోడాంటిక్స్ అంటారు. అంటే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ఒకటే సిట్టింగ్లో కంప్లీట్ చేయడం కూడా ఇప్పుడు పాపులర్ మెథడ్ అయింది. కొన్ని కేసెస్లలో ఈ ట్రీట్మెంట్ అనేది సక్సెస్ఫుల్గా ఉంటుంది. అంటే ఒకటే సిట్టింగ్లో single visit root canal treatment అనేది ఈ మధ్యకాలంలో చేస్తున్నాం.
ఓకే సార్, నొప్పి అనేది ఏ విధంగా ఉంటుంది? అలాగే ట్రీట్మెంట్ చేసిన పనులకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయడం వల్ల నొప్పి ఏమి ఉండదు. చేసేటప్పుడు ఉండదు, చేసిన తర్వాత కూడా ఉండదు. చేసేటప్పుడు ఆ పన్నుకి ఒకవేళ నొప్పి ఉంటే దానికి డాక్టర్ గారు లోకల్ అనెస్థీషియా అక్కడే ఆ పన్నుకి రెండు పళ్ళకి సరిపోయేటంత అనెస్థీషియా ఇచ్చేసి ట్రీట్మెంట్ చేస్తారు. సో ట్రీట్మెంట్ చేసే సమయంలో నొప్పి ఉండదు. ట్రీట్మెంట్ అయిన తర్వాత కూడా చాలాసార్లు తొంభై శాతం అనేది నొప్పి తగ్గిపోతుంది ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత. ఒకవేళ ఇన్ఫెక్షన్ అనేది పన్ను కింద ఎముక లోపలికి పోయి చిగురు వాపు వచ్చింది, అట్లాంటి సమయంలో మట్టుకి ట్రీట్మెంట్ అయినాక నొప్పి తగ్గడానికి ఒకటి కానీ రెండు రోజులు టైం పడుతుంది. ఒకవేళ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత నొప్పి ఎక్కువగా ఉందంటే మీరు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్తే అప్పుడు ఆ రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అయిన తర్వాత ఏదైతే టెంపరీగా డ్రెస్సింగ్ ఇస్తారో ఆ డ్రెస్సింగ్ తీసి ఇంకోసారి క్లీన్ చేస్తే నొప్పి అనేది తగ్గిపోతుంది.
ఓకే సార్, సాధారణంగా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ యొక్క సక్సెస్ రేట్ ఏ విధంగా ఉంటుంది?
ఇప్పుడు ముందు కాలంతో కంపేర్ చేస్తే ఇప్పుడున్న అధునాతన అయినటువంటి పద్ధతులు కానీ ప్రోటోకాల్స్ కానీ, లేదంటే ప్రాపర్గా root canal cleaning methods, cleaning solutions, cleaning పరికరాలు వాడి మంచిగా మనం కావలసినటువంటి ఎక్స్రేలన్నీ తీసుకొని రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో ninety five percent success rate అనేది ఉంటుంది. కానీ ఆ ట్రీట్మెంట్ చేసేది రూట్ కెనాల్ స్పెషలిస్ట్తో చేయించుకుంటే సక్సెస్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో రూట్ కెనాల్ స్పెషలిస్ట్ అనే వాళ్ళకి ఏంటంటే అదే సబ్జెక్ట్లో త్రీ ఇయర్స్ మాస్టర్స్ డిగ్రీ చేస్తారు కాబట్టి దాని యొక్క చికిత్స పద్ధతులలో వారికి ఎక్కువగా అవగాహన ఉంటుంది. తర్వాత ఈ రూట్ కెనాల్ ప్యాటర్న్ అనేది కూడా చాలామందికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది, అందరికీ ఒకేలాగా ఉండదు రూట్ కెనాల్ ప్యాటర్న్. అంటే అది న్యాచురల్గా వాళ్ళకి కొంతమందికి రూట్స్ కర్వేచర్ ఉన్నా, లేదంటే ఎక్స్ట్రా రూట్స్ ఉన్నా, ఎక్స్ట్రా కెనాల్స్ ఉన్నా, అది రూట్ కెనాల్ స్పెషలిస్ట్ అయితే మట్టుకి వాళ్ళు దాన్ని బాగా కనుక్కొని కావలసినటువంటి ఎక్స్రేలు కానీ స్కానింగ్ కానీ తీసి సక్సెస్ఫుల్గా చేయగలుగుతారు. సో ఇప్పుడున్నటువంటి ఇంటర్నేషనల్ స్టాటిస్టిక్స్ ప్రకారం చూస్తే అన్ని ప్రోటోకాల్స్ ప్రాపర్గా ఫాలో అయ్యి రూట్ కెనాల్ స్పెషలిస్ట్తో చేయించుకుంటే మనకు సక్సెస్ రేట్ అనేది ninety to ninety five percent ఉంటుంది.
సార్, ఈ ట్రీట్మెంట్ చేయించుకున్న అనంతరం దంతం సాధారణంగా ఏ విధంగా ఉంటుంది?
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ తర్వాత పన్ను మనం ఎప్పట్లాగానే మన న్యాచురల్ టీత్ ఎలా ఉంటాయి అలానే ఉంటుంది. It will function normally. అన్నీ మనం తినడానికి కానీ మనం ఏదైతే రెగ్యులర్గా తినడానికి ఎట్లా ఉపయోగిస్తామో అట్లానే ఉపయోగించుకోవచ్చు. రూట్ కెనాల్ ట్రీట్మెంట్ తర్వాత ఆ పన్ను వాడకూడదు, ఆ పన్నుతో నొప్పి వస్తుంది అనేది లేదు. ఒకవేళ నొప్పి వచ్చింది అంటే మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కావాల్సినటువంటి ఎక్స్రేస్ అట్లాంటివి తీసి దానికి కారణాలు కనుక్కోవచ్చు. ఒకవేళ పోస్టీరియర్ అంటే దవడ పళ్ళకి రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అయితే మనం క్యాప్ వేయించుకుంటే కంపల్సరీ అన్ని పళ్ళు లాగే దాన్ని కూడా వాడుకోవచ్చు,
సార్, పైన పళ్ళకు కూడా రూట్ కెనాల్ ద్వారా ట్రీట్మెంట్ చేయవచ్చా?
చేయొచ్చు. ఏ పన్నుకైనా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయొచ్చు. కేవలం ఒక జ్ఞానదంతాలకు మట్టుకి మనకు రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయడం కష్టంగా ఉంటుంది. కొంతమందికి కొంతమందికి నోరు ఎక్కువ తెరవలేకపోతారు. కొంతమందికి అంటే ఈ న్యూరోమస్కులర్ డిజార్డర్స్ న్యూరోమస్కులర్ డిజార్డర్స్ అంటే ఇప్పుడు తల కదులుతూ ఉంటుంది, పార్కిన్సోనిజం కానీ టోనిక్ క్లోనిక్ డిజార్డర్స్ ఇట్లాంటి వాళ్ళకి. తర్వాత థర్డ్ ట్రైమిస్టర్ ఆఫ్ ప్రెగ్నెన్సీ అంటే pregnancy last two to three మంత్స్లో మనం యూజువల్గా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ప్రిఫర్ చెయ్యము. మిగతా అంతమందికి మనం రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ చేసుకోవచ్చు.
సార్, అలాగే దంతం పూర్తిగా తీసివేయడం అనేది ఎందుకు అవసరం అవుతుంది?
ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి మన సొసైటీలో దంత వ్యాధులపై చాలామందికి అవగాహన లేదు. ముఖ్యంగా ఏంటంటే డెంటల్ డిసీజ్లలో మనకి నొప్పి అనేది చివరి దశలో వస్తుంది. అంటే ఒక పుప్పి పన్ను స్టార్ట్ అయినాక అది మొదటి దశలో రెండో దశలో పేషెంట్కి ఎట్లాంటి నొప్పి ఉండదు. వాళ్ళకి తెలుస్తుంది అక్కడ కలర్ చేంజ్ అయిందనో లేదంటే పంటికి రంధ్రం పడిందనో. చాలామంది అశ్రద్ధ చేస్తారు, ఎందుకంటే ఆ నొప్పి ఉండదు కాబట్టి. ఎప్పుడైతే నొప్పి వస్తుందో అప్పుడే డెంటల్ సర్జన్ దగ్గరికి వస్తారు. సో కాబట్టి రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ స్టేజ్లో ఉన్నప్పుడే చాలామంది వస్తున్నారు. మన దగ్గర ఇండియాలో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ లేవు ఇండియాలో. ఇప్పుడు ముఖ్యంగా నేను ఈరోజు స్టూడియోకి వచ్చి మీ అందరికీ నా విలువైన సమయాన్ని ఇవ్వడానికి కూడా కారణం అదే. చాలామందికి ఏంటంటే డెంటల్ డిసీజెస్ గురించి అవేర్నెస్ లేదు. అవేర్నెస్ లేక వాళ్ళు చాలా ఎక్కువ చెడిపోయిన తర్వాతనే దంత వైద్యుడి దగ్గరికి వస్తున్నారు. సో మనకు ఒక ఎవ్రీ సిక్స్ మంత్స్కో వన్ ఇయర్కో డెంటల్ సర్జన్ని కలిసి ఏదైనా పుప్పి పళ్ళు కానీ చిగుర్ల వ్యాధులు కానీ మొదటి దశలో ట్రీట్మెంట్స్ చేసుకుంటే అది చిన్న చిన్న చికిత్స పద్ధతులతోటి నయమైపోతుంది ప్రివెంటివ్ ట్రీట్మెంట్స్తో. మనము ఈ రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ అనేది మనం నెగ్లెక్ట్ చేస్తే, అశ్రద్ధ చేసి పుప్పి పన్ను కానీ చిగుర్ల వ్యాధి కానీ ముదిరిన తర్వాతనే రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ అవసరం పడుతుంది.
ఓకే సార్, అలాగే చిన్నపిల్లల్లో కూడా ఈ చికిత్స చేస్తారా?
చిన్నపిల్లల్లో కూడా ఈ చికిత్స చేస్తారు. ముఖ్యంగా ఈ డెసిడియస్ టీత్ అంటే పాలదంతాలు, మిల్క్ టీత్ ఉంటాయి కదా, ఆ మిల్క్ టీత్ అనేటి దవడ పళ్ళు మనకి చిన్నపిల్లలకి పదకొండు నుంచి పన్నెండు సంవత్సరాల వయసు వరకు ఆ పళ్ళని మనం కాపాడుకోవాలి. సో ఒకవేళ పుప్పి పళ్ళు మనకి ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఏజ్లో, ఆరు సంవత్సరాల ఏడు సంవత్సరాల వయసులో పుప్పి పళ్ళు ఎక్కువయ్యి అది పంటి లోపల నరం దాకపోతే చిన్నపిల్లల్లో కూడా మనం రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ అనేది చేస్తాం. దాన్ని పల్ప్ థెరపీస్, పల్పెక్టమీస్ అంటారు. సో మన నవత డెంటల్ హాస్పిటల్లో చిన్నపిల్లలకు సంబంధించినటువంటి డెంటిస్ట్ అంటే పీడియాట్రిక్ డెంటల్ సర్జన్ కూడా మన దగ్గర ఫుల్ టైం అందుబాటులో ఉన్నారు. సో చిన్నపిల్లలకు రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ కూడా చేసుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పర్మనెంట్ టీత్ వచ్చే వరకు మనం పాల పళ్ళని కాపాడుకుంటే పర్మనెంట్ టీత్ అనేటి ఒక ఆర్గనైజ్డ్ మెథడ్లో అవి రావాల్సినటువంటి క్రమంలో అవి రావడం జరుగుతుంది. ఒకవేళ చిన్నపిల్లల్లో ప పుప్పి పళ్ళయి మనం వాటికి చికిత్స చేయకుంటే వాటికి నొప్పి ఎక్కువయ్యి ఆ ఇన్ఫెక్షన్ కింద పన్ను లోపల తయారయ్యే ఎముక లోపల తయారయ్యే శాశ్వత దంతాలకు కూడా ఇన్ఫెక్షన్ పోయి అవి సరిగ్గా తయారు కావు. కాబట్టి మనం ఏంటంటే చిన్నపిల్లలు కదా, ఊడిపోయే పళ్ళు కదా అని అశ్రద్ధ చేయొద్దు. చిన్నపిల్లల్లో కూడా పుప్పి పళ్ళు ఉంటే నొప్పి లేకున్నా మీరు డెంటిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళి చికిత్స చేయిస్తే బాగుంటుంది.
ఓకే సార్, అలాగే ఇప్పుడు ఈ చికిత్సలో నూతనంగా ప్రస్తుతం ఏమైనా పద్ధతులు వచ్చాయా?
రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్లో చాలా పద్ధతులు వచ్చాయి. అంటే there is always a constant development in root canal treatment. ముఖ్యంగా చూసుకుంటే ప్రతి దగ్గర అంటే స్టార్టింగ్ ఫ్రమ్ డయాగ్నోసిస్ నుండి రూట్ కెనాల్ తర్వాత పెట్టే క్యాప్స్ వరకు ప్రతి అడుగడుగున ఎవ్రీ స్టెప్లో there is a lot of technological advancement, material advancement, తర్వాత ట్రీట్మెంట్ మెథడాలజీస్లో ట్రీట్మెంట్ చేసే పద్ధతులలో అడ్వాన్స్మెంట్స్ అనేటివి చాలా ఎక్కువగా వచ్చాయి. సో ఈ ఇప్పుడు మనం ముందు కాలంలో ఏంటంటే మాన్యువల్ మెథడ్తో రూట్ కెనాల్ క్లీనింగ్ చేస్తుండే. ఇప్పుడు ఏంటంటే మెకనైజ్డ్ అంటే రోటరీ ఎండోడాంటిక్స్ అంటారు. రోటరీ ఎండో ఎండోడాంటిక్స్ అంటే మనం ఆ క్లీన్ చేసే పద్ధతిలో ఇప్పుడు వాడే పరికరాలు అవి రోటరీ మెథడ్లో, అంటే ఒక మిషన్ సహాయంతో క్లీన్ చేస్తున్నాం. దీనివల్ల ఏంటంటే కెనాల్స్ అనేటివి తరోగా క్లీన్ అయ్యి సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. అట్లనే రూట్ కెనాల్ ఫిల్లింగ్ చేసే పద్ధతిలో, తర్వాత రూట్ కెనాల్ తర్వాత వాడే మెటీరియల్స్లో, రూట్ కెనాల్ అయిన తర్వాత పెట్టే క్యాప్స్లో ఎన్నో డెవలప్మెంట్స్ వచ్చాయి. సో వాటిని ఇప్పుడు మన దగ్గర ప్రతి డెవలప్మెంట్, ప్రతి టెక్నాలజీ ఏదైతే అడ్వాన్స్డ్ ఉందో అది మన నవత డెంటల్ హాస్పిటల్లో కాన్స్టెంట్గా మనం కూడా న్యూ టెక్నాలజీస్ని అడాప్ట్ చేస్తున్నాము. కొత్త కొత్త పద్ధతులు ఏవైనా మనం కూడా అందరికీ మన పేషెంట్స్కి అందుబాటులోకి తీసుకొస్తున్నాం.
ఓకే సార్, రూట్ కెనాల్కి సంబంధించిన మాలో ఉన్నటువంటి ఎన్నో సందేహాలకు ఈరోజు సమాధానం ఇచ్చారు. Thank you sir. ఇది ఈరోజు ప్రత్యేకమైన అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్.